Hi friends, welcome to mee siri vlogs. అయితే ఈరోజు vlog ఏంటంటే, నేను pregnancy స్టార్టింగ్ నుంచి ఏమేం ఫుడ్ తీసుకున్నా, ఎట్లా కేర్ తీసుకున్నా, అంటే ఎంత కేర్ తీసుకున్నా, ఏమేం జాగ్రత్తలు తీసుకున్నా అనేది వీడియో. అయితే వీడియో మొత్తం మిస్ కాకుండా మొత్తం చూడండి. అయితే స్టార్టింగ్ త్రీ మంత్స్లో చెకప్ చేయించుకున్నా, స్కానింగ్ తీసుకున్నా. స్కానింగ్ తీసుకున్న తర్వాత ఇంకా బ్లడ్ టెస్ట్ కూడా చేసిర్రు. టెస్టులన్నీ కంప్లీట్ చేసిన అనమాట. అప్పుడు అంతా బాగానే ఉందన్నారు, కానీ బ్లడ్ తక్కువ వచ్చింది, ఎయిట్ పాయింట్ సిక్స్ ఏమొచ్చింది. ఆ బ్లడ్ తక్కువ వచ్చిందని చెప్పేస్తే ఏం చేసిన అంటే, కొంచెం ఫ్రూట్స్ ఎక్కువ తీసుకున్నా. ఫ్రూట్స్ ఎక్కువ తీసుకొని ఇంకా ఫ్రూట్ జ్యూసు ఇవన్నీ ఎక్కువ తీసుకున్నా. ఎక్కువ అంటే యాపిల్, ఆరెంజ్, ఇంకా దానిమ్మ ఇవి తీసుకున్నా స్టార్టింగ్లో. తీసుకున్న తర్వాత ఇంకా క్యారెట్, బీట్రూట్ జ్యూస్ ఇవి తీసుకున్నా. ఇవన్నీ తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఎంత వచ్చిందంటే నైన్ పాయింట్ సిక్స్ వచ్చింది. అయితే చాలామంది ఏమంటారంటే, మనము ఎక్కువ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకోకూడదు అని చెప్తారు కదా.
కూల్ డ్రింక్స్ కాదు, జ్యూస్లు జ్యూసులు లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవద్దు, వాటర్ ఎక్కువ తీసుకోవద్దు.
చాలామంది అంటారు కదా, ఇట్లా జ్యూస్లు ఇవన్నీ తీసుకుంటే ఉమ్ము నీరు ఎక్కువ అవుతుంది, తీసుకోకూడదు, మంచిగా కావు అని చెప్తారు కదా. కానీ ఏంటంటే ఇక్కడ మనం డాక్టర్స్ దగ్గరకు పోతాము, చెకప్ చేయించుకుంటాము. కానీ వాళ్ళు ఏమని చెప్తారంటే ఎక్కువ కూల్ డ్రింక్స్ తీసుకోవాలి అంటే, కూల్ డ్రింక్స్ అంటే ఇంకా అదే స్ట్రాబెర్రీ జ్యూస్ కానీ, ఇంకా బాదం జ్యూస్, బాదం ఇవన్నీ కూల్ డ్రింక్స్ అంటే ఇవి ఇట్లా జ్యూసులు తీసుకోవాలి అని డాక్టర్స్ చెప్తారు. ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలి అని చెప్తారు.
హెల్తీ ఉండాలంటే ఎక్కువ వాటరు, ఎక్కువ జ్యూస్లు తీసుకోవాలి ఖచ్చితంగా. అందరేమో జ్యూసులు తాగొద్దు, మంచిది కాదు అని అంటారు. మేము ఫ్రూట్స్తో పాటు dry fruits main important dry fruits. Dry fruits అయితే చాలా ఎక్కువ తిన్నది, మంచిగా మేనేజ్ చేసింది ఫుడ్ విషయంలో అయితే. డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, జ్యూసులు. నేను ఎక్కువ శాతం అయితే జ్యూస్లే ఇచ్చిన, ఎందుకంటే ఫ్రూట్స్ తినడానికే కొంచెం ఇబ్బంది పడుతుండే ఆమె. తినాలి అదంతా అదంతా ప్రాసెస్ ఉంటుండే. ఎక్కువ నేను చేసి జ్యూస్లు అయితే ఇక నేనే చేసి ఇస్తుంటే.
అయితే ఏంటంటే స్టార్టింగ్లో మనకి అంటే చాలామందికి ఉండే ప్రాబ్లం ఏంటంటే, ఇంట్లో ఉన్న ఫుడ్ తీసుకోకుండా అంటే తీసుకోవడానికి ఇబ్బంది పెడతారు. ఎందుకంటే ఆ టైంలో వామిటింగ్స్ రావడం కానీ, వికారం అంటే చూస్తే వామిటింగ్స్ రావడం, తినబుద్ధి కాకపోవడం ఇవన్నీ జరుగుతాయి కదా. నాకు కూడా అట్లనే అయింది, తినబుద్ధి కాలేదు ఇంట్లో ఫుడ్, అన్నం కానీ ఇంకా ఏదైనా సంథింగ్ ఇంట్లో ఉండే ఫుడ్. అయితే ఇదంతా కాదని ఏం చేసినా బావ ఏం చెప్పిండంటే, ఫుడ్ తినకున్నా సరే కానీ ఫ్రూట్స్ కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది అని చెప్పిండు. సరే అని ఫ్రూట్స్ అన్నీ కరెక్ట్గా తీసుకున్నా డైలీ. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏంటంటే బాదం, జీడిపప్పు ఇవన్నీ నానబెట్టినవి మార్నింగ్ టైంలో తీసుకున్నా నేను. నైట్ నానబెట్టి మార్నింగ్ టైంలో తీసుకున్నా. ఇంకా దాంతోపాటు పిస్తా కూడా తీసుకున్నా. పిస్తా అయితే చాలా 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 ఇంపార్టెంట్. ఇంకా అందులో మస్తు అంటే ప్రోటీన్స్ ఉంటాయి, అది మాత్రం చాలా ఇంపార్టెంట్.
ప్రోటీన్స్, విటమిన్స్.
ఇంకా ఏదేమో ఖర్జూరా, అది బ్లడ్ కోసం యూజ్ అవుతుంది అనమాట ఎక్కువ శాతము.
మకానా
ఖర్జూరా కూడా తీసుకోవాలి, ఇంకా మకానా అవి కూడా. ఇంకా నాన్ వెజ్ ఏమేమి తీసుకున్నా అంటే ఇంకా ఫిష్ ఫిష్ తీసుకున్నా, మటన్ తీసుకున్నా, అంటే మేక కూర.
ఈమె అసలు మటన్ తినకుండే ఫిష్ కూడా అసలు చీ అంటుండే అనమాట పెళ్ళికి ముందు. ఇవన్నీ మేము అలవాటు చేసినాము, ఎక్కువ ఇచ్చేటట్టు చూసినాం అనమాట. ఫిష్ తినడం వల్ల ఏమైందంటే కళ్ళు చాలా మంచిగా ఉన్నాయి ఈమె ఐస్. అంటే పుట్టంగానే పిల్లలకు పసకలు అవి ఏదన్నా ఒకటి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ ఈమె త్రీ కేజెస్ పుట్టింది, చిన్నది కూడా ఏమీ జరగకుండా ఇట్లా మంచిగా హెల్తీగా ఉన్నది అనమాట. ఇదంతా రీజన్ ఏంటంటే ఈమె ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకుంది, చాలా మంచిగా పాటించింది అనమాట. సో మీరు కూడా ఏం చేస్తారంటే ఫుడ్ ఒక్క విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉన్నారనుకోండి, చాలా హెల్తీగా ఉంటుంది పాప, బేబీ అయితే చాలా హెల్తీగా ఉంటుంది.
మనం హెల్తీగా ఉండడమే కాకుండా delivery టైంలో కూడా అంటే కావాల్సిన ఎనర్జీ వస్తుంది. ఇంకా బేబీ కూడా బాగుంటుంది. delivery అయిన తర్వాత బేబీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, బేబీ హెల్తీగా ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఇంకా ఇంట్లో ఉండే ఏ పనులలో అంటే పనులలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అట్లా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నా. ఇంకా మా అత్తమ్మ అయితే చాలా హెల్ప్ చేసింది నాకు. ఇంకా నా పనులు కూడా ఆమెనే చేసింది చాలా వరకును. ఇంకా నన్ను మస్తు కేర్ చేసింది అనమాట నన్ను. ఇంకా ఫుడ్ విషయంలో కూడా బాగా ఇబ్బంది పెట్టింది. ఏంటంటే కరెక్ట్గా తినాలి, మంచిగా తినాలి, మంచిగా ఉండాలని. నేనైతే delivery అయినాక కూడా ఇంకా వన్ మంత్ దగ్గరికి వస్తుంది ఇక్కడనే ఉండాలి. కారణం ఏంటంటే అత్తమ్మ మంచిగా చూసుకుంది నన్ను, కేర్ ఎక్కువ తీసుకుంది, ఫుడ్ ఎక్కువ అంటే కరెక్ట్ టైంకి ఫుడ్ తీసుకోవాలి. పదే పదే తలుగుతుండే కానీ అంటే టైంకి తినాలని ప్రతిసారి చెప్తుండే. కానీ నేను కొంచెం కేర్లెస్గా పట్టించుకోకుండా ఉన్నా. ఇంకా అత్తమ్మ మంచిగా కేర్ తీసుకుంది, ఇక్కడ అత్తమ్మ కేర్ తీసుకుంది, ఇంకా బావ కూడా మస్తు కేర్ తీసుకుండు. ఫ్రూట్స్ ఫ్రూట్ జ్యూస్ కానీ ఇవన్నీ అంటే ఎక్కువ మంచిగా తినాలి అంటే ఇక చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా ఏమేమి ఫుడ్ తీసుకోవాలి అనేది, ఏమేమి ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటారు, బేబీ ఎట్లుంటుంది అనేది. అయితే ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ని బట్టే మన హెల్తీ అంటే మన ఆరోగ్య పరిస్థితి ఉంటుంది కదా. అయితే మంచి ఫుడ్ తీసుకుంటే, మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల కన్ఫామ్గా మనం నార్మల్ నార్మల్ డెలివరీకి ట్రై చేయవచ్చు. సిజరింగ్ చేసుకుంటే ఎట్లా అంటే మస్తు ఘోరంగా ఉంటుంది పరిస్థితి. ఏంటంటే ఇంకా స్టిచ్చింగ్స్ పడతాయి కదా, అది కాకుండా ఇంకా మన పని మనమే చేసుకోలేం. కనీసం బేబీని ఎత్తుకోవడానికి కూడా ఇబ్బంది, అంత పెయిన్ ఉంటుంది మస్తు. అసలు మనం ఆ పెయిన్ తట్టుకోలేము. అదే normal delivery అయితే తర్వాత ఒక వన్ టూ త్రీ డేస్లో మనం నార్మల్ అయిపోవచ్చు, మంచిగా ఉండొచ్చు, మన పని మనం చేసుకోవచ్చు. సిజరింగ్ కావద్దు అని అంటే మనం మంచి ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్. మంచి ఫుడ్ తీసుకోవడం వల్ల మనం స్ట్రాంగ్ ఉండడమే కాకుండా ఇంకా లోపల బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. సో నేనైతే delivery టైంలో ఈ ఫుడ్ తీసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నాను అనేది వీడియోలో మొత్తం చెప్పేసిన. సో ఏంటంటే నేను ఇంత మంచిగా ఫుడ్ ఇవన్నీ తీసుకోవడం వల్లనే నైన్ మంత్స్లో మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే లెవెన్ పాయింట్స్ వచ్చింది. అంటే ఎక్కువ స్ట్రాబెర్రీ, క్యారెట్, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎంత తక్కువ బ్లడ్ ఉన్నకైనా కూడా బ్లడ్ మంచిగా ఉంటుంది, అంటే పెరుగుతుంది అనమాట. నైన్ మంత్స్లో నాకైతే లెవెన్ పాయింట్స్ వచ్చిందనమాట. సో అందరు కూడా మంచి ఫుడ్ తీసుకోండి. మంచి ఫుడ్ తీసుకొని అట్లనే ఎక్కువ కేర్, ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. pregnancy ఉన్న వాళ్ళందరూ కూడా normal delivery కావాలని కోరుకుంటున్నాను. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.